హలో హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఏం లేదండి, ఈరోజు డైలీ రొటీన్ అనమాట. నేను ఉదయాన్నే లేచినప్పుడు నేను ఏవే పనులు చేసుకుంటానో కొంచెం కొంచెం బిట్లుగా తీసానండి. చూడండి, ఇప్పటికే నేను లేచి చాలాసేపు అయిపోయింది. అన్నీ పొయ్యి మీద వేసేస్తున్నాను. ఇంకా అది సెట్టర్ కానీ ఎత్తేస్తే ఇంకా లోపల పని చేసుకోవచ్చు అనమాట. మిక్సీలు కొట్టేది ఉందనమాట, ఆ పని కూడా అయిపోద్ది. అంతలోపల చిన్ని యాంచమంటే యాంచుతూ ఉందండి. ఒక పక్క షేర్వాకి పెట్టున్నాను, ఒక పక్క సాంబార్కి పెట్టున్నానండి. ఈరోజు ఇన్ని చేసుకున్నామా, సడన్గా టిఫిన్ టయానికి పెద్దగా గాలి వచ్చేసిందండి. దుమ్మంతా పడిపోతుందని అదరబదర తీసేసుకొని మళ్ళీ వెనక్కి పెట్టేసుకున్నామండి. అందువల్ల ఈరోజు టిఫిన్ అంతా అలాగే మిగిలిపోయింది. ఆ టయానికేమో గాలి వచ్చింది, ఆ గాలి వల్ల టిఫిన్ అంతా మిగిలిపోయింది అనమాట. ఉదరా చాలా వరకు నష్టం అనమాట. వేసిన డబ్బులు కూడా, పెట్టుబడి డబ్బులు కూడా రాలేదండి నిజంగా. ఈరోజైతే వరస్ట్ డే ఈరోజైతే నాకైతే. చూడండి, ఎవ్వరు కూడా లేరు, ఖాళీగా ఉంది. టిఫిన్ అయితే అలాగే ఉందన్నమాట. ఇప్పుడు టైం 11:30 12 అవుతుందన్నమాట. ఈ టైం దాకా కూడా ఉండిచ్చాను, అప్పటికైనా కాలేదు. ఈ వర్షం కానీ రాకుండా ఉంటే అయిపోయింది అనమాట. అందుకని లోపలికి పెట్టాము ఆ పొయ్యి. ఆ లోపల పెట్టడం వల్ల ఏమైందంటే అసలు కనపడలే, దోవన వెళ్ళే వాళ్ళకి కూడా కనపడక టిఫిన్ లేదనుకొని వెళ్ళిపోతున్నారు. ఇంకా అది కాక ఈ గాలి కూడా సరైన టయానికి పట్టిందండి నాకైతే. కొంచెం ముందు వెనక్కి కాకుండా కరెక్ట్ టిఫిన్ టయానికి మళ్ళింది. అందువల్ల టిఫిన్ అంతా అలాగే మిగిలిపోయిందండి. ఒక పక్క నూడిల్స్ ఆయన వచ్చి ఆ నూడిల్స్కి సంబంధించినవన్నీ రెడీ చేసుకుంటున్నాడండి. ఒక పక్క కటింగ్ చేసుకుంటా, ఒక పక్క అన్నమయ్య వండేసినట్టున్నాడు, ఇంకా కటింగ్ చేసుకుంటున్నాడు. ఇంకా చేసేసి అన్నీ పెట్టేసుకున్న ఇదంతా ఉదయం అయితే జరిగిపోయిందనమాట. ఇంకా నాకు టిఫిన్ వర్క్, ఇంక ఇంట్లో వర్క్ ఇవన్నీ, అందులో ఈరోజు టిఫిన్ బాగోపోయే కొంచెం బాధగా ఉండింది, అందుకని మొత్తం షూట్ చేయలేకపోయానండి. ఇంకా సాయంత్రం అన్నమాట. టిఫిన్ కాడ కూడా ఎవరొకరు వచ్చి గొడవ పెట్టుకుంటానే ఉంటారు. ఏం చేద్దాం, రోడ్డు మీద మనం చేస్తున్నప్పుడు ఇలా అన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది. అది చిన్నితో ఎవరో చిన్న గొడవ అయిందనమాట. అది చెప్తా ఉంది మాకు. చెప్పి నన్ను ఎవరైనా తీసుకెళ్ళినా కూడా మీరు రారు, మీరు అట్టా ఇట్టా అని చెప్పి మమ్మల్ని బెదిరిస్తూ ఉందన్నమాట. మేము ఆమె చెప్తా ఉంటే వింటా ఉన్నాము, కొడతా ఉన్నాము. ఆమె అలాగే చెప్పేసింది. అలా అలా పని అంతా ఇప్పుడు కూడా అయిపోయిందండి. ఇంకా నాకు ఉదయం వస్తుంది, మళ్ళీ మధ్యాహ్నం దాకా కాదులేండి, గిన్నెలు రుద్దేదాకా ఉన్నది. మళ్ళీ సాయంత్రం కసు చిమ్మడానికి వస్తుంది అనమాట. ఇంకా అప్పుడే పప్పు గిప్పు ఏం చేసి వెళ్ళొద్దు అనమాట. అందుకని ఈరోజు రోజు టైం లాగా ఈరోజు రోజుసేపు మాట్లాడుకున్నాము. అది ఖాళీగానే ఉందండి ఈరోజు. అసలుకి వర్షం దెబ్బ ఏమో, అసలుకి వ్యాపారం అయితే చాలా డల్గా జరుగుతుందనమాట. అట్ట నూడిల్స్ అంగడి లేదు, టిఫిన్ అంగడి లేదు. ఈరోజు పెట్టిన పెట్టుబడి కూడా వచ్చినట్లేదు. నన్ను అడిగితే అసలు ఈ అంగళ్ళు గింగళ్ళు ఏం లేకుండా ప్రశాంతంగా ఏమన్నా పనికి పోయి 4 రూపాయలు తెచ్చుకోవడం మేలు అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. ఏం చేద్దాం, అంతంత పెట్టుబడులు పెట్టి ఏం జరగకుండా మాస్టర్లకి ఇచ్చి వీళ్ళకి ఇచ్చి అందరికి ఇచ్చి రోజు నష్టపోవాలంటే బాధగానే ఉంటుంది కదండి. చూడండి, అదైతే అలా ఉంది. ఇంకా కొంచెం లోపల ఉందన్నమాట. అంతా బయట పెట్టేయను, కొంచెం కొంచెమే పెట్టిస్తాను. ఎందుకంటే దుమ్ము గిమ్ము పడద్దు కదా, అందుకని చెప్పి దుమ్ములు ఏమన్నా గలీజ్గా లేకుండా ఉంటుంది అని చెప్పి అన్నీ లోపలే ఉంటాయి అన్నమాట. అది సరిపోయిన కాడికి కొంచెం కొంచెం వేపిస్తాను అనమాట. అన్నీ మిగిలిపోయినాయి. చిన్ని కూడా ఒక 200 గ్రాములు పకోడా వేయించుకునిందండి. పకోడా వేయించుకొని నన్ను ఎక్కిరిస్తున్నారు. ఈరోజు శుక్రవారం కదా, నేను తినను అనమాట. అందుకని ఎక్కిరిస్తూ ఉంది ఆ పిల్ల. అందుకని ఇంకా అంతా అయిపోయిందండి. చిన్ని కూడా ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంకా నేను ఇంకా చిన్ని కూడా టిఫిన్ ఎత్తుకొని బయలుదేరేస్తుంది అనమాట. టిఫిన్ కదలండి, పకోడా. ఇంకా నాకు కూడా పని అయిపోయింది, నేను కూడా ఇంక ఇంట్లోకి వెళ్ళిపోతాను. ఇంకా మా ఆయన వచ్చే లోపల 11 అయిపోతుంది.